సబిందు సింధు శుష్కలత్తరంగభంగరంజితం ద్విషస్సు జాత పాపతాపకారి వారి సంయుతం కృతాంతదూతకాలభూతభీతిహారి నర్వర్మదే త్వదీయ పాద పంకజం namami devi narmade త్వదీయ పాద పంకజం namami devi narmade. ఓం నమో నర్మదాయై. సహృదయులందరికీ నమస్కరిస్తూ namami narmade అనే పేరుతో నర్మదా నది ప్రశస్తికి సంబంధించినటువంటి గాథలు ఋషిప్రోక్తములను చెప్పుకోబోతున్నాం. ఒకప్పుడు పరమేశ్వరుడు ఒకానొక కల్పాదయందు స్వామి శాంతముగా తపస్సును ఆచరిస్తున్నాడు. పురా శివ శాంతతను చచారు విపులం తపః. రుద్రుడికి రెండు తనువులుంటాయి, ఘోరాన్య శివాన్య అని. ఘోరమైనది, అఘోరమైనది. అఘోరమైన శాంత తనువు, అఘోర అపాపకాశిని తయానస్తనువా శాంతమయ అని చెప్పినట్లుగా అలాంటి శాంత తనువుతో తపస్సుకున్నాడు శివుడు. ఎందుకు తపస్సు చేస్తున్నాడు శివుడు అంటే హితానాం లేదా హితార్థం సర్వలోకానాం ఉమయాసహ శంకరః. సర్వలోక హితం కోసమై ఉమాసమేతుడైన ఆయన తపస్సును ఆచరిస్తున్నాడు. ఆ పర్వతం పేరు వృక్షశైలం అనే పర్వతంపై స్వామి తపస్సును ఆచరిస్తూ ఉండగా ఆ తపోజనితమైనటువంటి వేడిమి వల్ల స్వేదం ఉత్పన్నమైంది దానికి. పరమేశ్వరుడు శరీరానికి స్వేదమా అంటే అది ప్రకృతి వికారములతో కూడినది కాదు, అది దివ్య శరీరం. దివ్య శరీరం నుంచి ఉత్పన్నమైన స్వేదము కూడా దివ్యమవుతుంది. అది కారణం సర్వలోక హితం అన్నారు ఇక్కడ. సర్వలోక హితం కోసం పరమేశ్వరుడు యొక్క సంకల్పం చేత ఆ విధంగా తం గిరిం ప్లావయామాస సస్వేదో రుద్ర సంభవ. స్వామి శరీరం నుంచి వచ్చిన దివ్యమైనటువంటి జలము ఆ పర్వతాన్ని తడుపుతూ ప్రవహించింది. అదే మహాపుణ్యమైనటువంటి సరిత్తుగా ఉద్భవించింది, ఒక నదిగా ఉద్భవించింది. ఆ నది దేవత ఒక దివ్య రూపం ధరించి పరమేశ్వరుని స్తుతి చేస్తున్నది. పరమేశ్వర సంకల్పం చేత, పరమేశ్వరు నుంచి తపస్సు చేత జనించినటువంటి ఈ దివ్య జలమున్నదో ఆ జలము నది అయితే ఆ నది దేవతాకృతి ఎలా ఉన్నదంటే పద్మపత్రాయతే క్షణ స్త్రీ రూపం సమవస్థాయ రుద్రమారాధయాత్పుర ఆద్యే కృతయుగే తస్మిన్. ఇది జరిగింది ఎప్పుడంటే ఆది కృతయుగమునందు అన్నాడు. అంటే అనేక మహాయుగాల్లో కృతయుగం వస్తూ ఉంటుంది, కానీ సృష్ట్యారంభంలో మొదటి కృతయుగం యొక్క మొదటి భాగంలో ఈ విధంగా వృక్షపర్వతమునందు పరమేశ్వరుడు తపస్సును ఆచరిస్తూ ఉండగా కలిగినటువంటి జలము నది అయితే నది అధిదేవత స్వామిని దర్శనం చేసి తపస్సును ఆచరించింది. బహుకాలం తపస్సును ఆచరించింది. అంటే నదీ దేవత తపస్సు చేసింది. తపస్సు వల్ల నదికి మహిమ వస్తుంది, ఇది కూడా తెలుసుకోవాల్సింది. అంటే నదీ దేవతలు మొదలైన వారు కూడా తపస్సును ఆచరించి దివ్య మహిమని పొందుతారు. స్వతసిద్ధంగా ఉన్న దివ్యత్వానికి తోడు తపస్సు చేత సంపాదించిన దివ్యత్వం కలిసి మనల్ని తరింపజేస్తున్నది అని దీన్ని బట్టి తెలుస్తున్నది.
ఇక్కడ అలా తపస్సును ఆచరించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీ మనస్సులో ఏమనుకుంటున్నావో చెప్పు, ఆ వరము నేను ఇస్తాను అనగా సరిదువాచ, నదీమ తల్లి చెప్తున్నది, ప్రసాదాత్తవ దేవేశ అక్షయాహం భవే ప్రభోహో. స్వామి, నీ అనుగ్రహం చేత నాకు కావలసిన మొదటి వరం ఏంటంటే నా అక్షయ అయిన నదిని కావాలి. ఎలాంటి నదిని అంటే పర్వతాలు నదులు కూడా ప్రళయంలో లీనమైన నేను మాత్రం నశించకుండా ఉండాలి. అది. ఇంకొకటి ఏమిటంటే నన్ను ఆశ్రయించిన వారు సర్వ పాపముల నుంచి విముక్తులు కావాలి. గంగ చాలా గొప్పది, అందులో సందేహం లేదు. ఉత్తరే జాహ్నవీ దేశే మహాపాతకనాశిని, మహాపాతకనాశనంగా ఉత్తర దేశంలో ఉత్తర ప్రాంతంలో గంగ ఉన్నది. భవామి దక్షిణే మార్గే, నేను దక్షిణ మార్గంలో గొప్ప నదిగా పేరు పొందాలి. ఆ కారణం చేత నాకు దక్షిణ గంగా అని పేరు కూడా లభించాలి సుమా. భూమిలో ఉన్నటువంటి సర్వతీర్థముల యందు స్నానం చేసే ఫలం నా యందు స్నానం చేసే వారికి రావాలి. ఈ వరాలను కోరుకుంటూ ఇంకా చాలా వరములు ఆ తల్లి కోరుకున్నది. పైగా ఇక్కడ గొప్ప మాట ఏమిటంటే, యత్ఫలం సర్వవేదేషు సర్వయజ్ఞేషు శంకర అవగాహేన తత్సర్వం భవత్వితి మతిర్మమ. వేదముల యందు యజ్ఞముల యందు ఏ ఫలం చెప్పబడుతున్నదో సర్వయజ్ఞ సర్వవేద ఫలం నాలో స్నానం చేసిన వారికి రావాలి అని అంటూ మమ తీరే నరాయేతు అర్చయంత మహేశ్వరం తే గతాస్తవ లోకం స్యుహు ఏతదేవ భవేచ్చివ. ఎవరైతే నా తీరమునందు నిన్ను అర్చన చేస్తారో వారు నిన్ను చేరుకోవాలి. ఈ వరం అడిగినది. అంటే నర్మదా తీరంలో శివారాధన చేస్తే వారు శివ సన్నిధిని చేరుకుంటారు, శివలోకాన్ని చేరుకుంటారు. మమకూలే మహేశాన ఉమయాసగ దైవతై వసనిత్యం జగన్నాథ ఏష ఏవం వరో మమ. అంతేకాదు, నా తీరంలో నువ్వు ఉండాలి ఎల్లవేళ ఎల్లవేళలా. గొప్ప కర్మిష్ఠులు కానీ కర్మిష్ఠులు కాకపోని, శాంతులు దాంతులు కానీ కాకపోని, అసామాన్యుడు కానీ సామాన్యుడు కానీ ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే వాడు తరించి సద్గతులు పొందాలి. ఇది నేను కోరుకుంటున్నటువంటి వరము. అంటే తప్పకుండా అది జరుగుతుంది. నీకు సంకల్పం కలగడానికి కారణం ఏంటంటే నా దేహం నుంచి కలిగేవు గనక అన్నాడు. ఎందుకంటే నా దేహం శాశ్వతం కనుక నువ్వు శాశ్వతంగా ఉండాలని కోరిక కలిగింది. రెండు, నా వల్ల ఎటువంటి పాపాలైనా పోతాయి, నన్ను స్మరిస్తే చాలు పాపాలు పోతాయి. కనుకనే నా నుంచి కలిగిన నీకు కూడా శక్తి లభిస్తున్నది. యదైవ మమ దేహాత్వం సముద్భూతా వరాననే తదైవ సర్వపాపానా మోచనీత్వం న సంశయ. ఇక్కడ ఆమె చెప్పిన వాటన్నిటికీ శివుడు తిరిగి వరములిచ్చే క్రమం కొన్ని శ్లోకాలు అందంగా వర్ణించారు. మొత్తానికి ఆ పుణ్యనదికున్న మహిమలన్నీ ఇక్కడ చెప్పబడుతున్నాయి. పైగా ఋషులు మహాత్ములు అందరూ కూడా నీ తీరముల యందు తపస్సును ఆచరిస్తారు శాశ్వత కాలం. అందుకే నేటికి కూడా నర్మదా నది తీరములు అత్యంత పవిత్రములైనవి. ఎందరెందరో మహాత్ములు ప్రచ్ఛన్నులై కొందరు, ప్రత్యక్షంగా కొందరు సాధనలు చేస్తుంటారు. కొందరు అసలు కనబడరు, అదృశ్య శరీరాలతో ఉంటారు. కొంతమంది కనబడినా పోల్చుకోలేని విధంగా కనబడిస్తూ ఉంటారు ఇక్కడ. కొంతమంది మనకొకవేళ అనుగ్రహం ఉంటే గోచరిస్తూ ఉంటారు. మొత్తానికి నేను ఉమయా సహ అమ్మవారితో పాటు ఇక్కడ ఉంటాను అని అభయమిచ్చాడు. ఏవ ముక్త మహాదేవ ఉమయా సహితో విభు, ఉమయా సహితుడై ఆయన ఉన్నాడు. ఇటువంటి దివ్యమైన నర్మదికి అనేక పేర్లు ఉన్నాయి. అందులో 15 పేర్లు చెప్తున్నాను విను అంటున్నారు. దశభి పంచభి స్రోతై ప్లావయంతి దిశో దశ. అది పరమేశ్వరు నుంచి వచ్చినప్పుడు భూమి యందు అది తిరిగి ప్రళయకాలం తర్వాత వ్యక్తమైనప్పుడు శివుడు శూలం పట్టగా శూలాన్ని తగిలొచ్చింది. బిందువులుగా వెదజల్లబడి 15 రూపాలు ధరించింది. ఈ 15 ప్రవాహాలకి 15 పేర్లు చెప్తున్నాడు ఇక్కడ. ఇదంతా కలుపుకుని ఒకటే నర్మదా అనాలి మనం. శోణో మహానదశ్చైవ నర్మదా సురసాకృత మందాకిని దశార్ణాచ చిత్రకూటా తథైవ చ తమసా విదశా చైవ కరభా యమునా తథా చిత్రోత్పలా విపాసా చ రంజనా వాలువాహిని వృక్షపాద ప్రసూతాస్తాః సర్వా వై రుద్ర సంభవాః. మొత్తం 15 ప్రవాహాల పేర్లు ఇక్కడ చెప్తున్నాడు. ఈ 15 ప్రవాహాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు చెప్పినా ఇవన్నీ ఒకే నర్మద యొక్క పేర్లు అని తెలుసుకోవాలి. ఎలాగైతే గంగకి అనేక పేర్లు ఉన్నాయో నర్మదికి అనేక పేర్లు ఉన్నాయి. ఆ నర్మద పేర్లు 15 చెప్పారు ఇక్కడ. ఈ 15 యొక్క వైశిష్ట్యం అద్భుతమైనటువంటి మహిమ ఉన్నది. ఈ 15 పేర్లే పఠించడం ఒక సంప్రదాయం. ఆ 15 పేర్లు ఒక్కసారి మనం తెలుసుకుంటే ఒకటి శోణ, మహానదము, నర్మద, సురస, కృత, మందాకిని, దశార్ణ, చిత్రకూట, తమస, విదిశ, కరభ, యమున, చిత్రోత్పల, విపాస, వాలువాహిని, రంజని లేదా రంజన అని కూడా అనవచ్చు. మొత్తం 15. ఈ 15 కూడా రుద్ర సంభవాహ. ఈ 15 కూడా రుద్రుడి నుంచి కలిగినవే. అంటే అందుకే శివపుత్రిక అని నేటికి పిలుస్తుంటారు నర్మదా తీరవాసులు. శివపుత్రిక అంటే శివుని నుంచి కలిగింది అని అర్థం ఇక్కడ. అందుకే రుద్రజ అని పేరు ఈ తల్లికి. ఇవన్నీ రుద్రజములే అని చెప్తూ ఈ పేర్లు విన్నా చాలు ధన్యులవుతారు. సర్వపాప హరాహ పుణ్యాహ సర్వమంగళదా శివాహ ఇచ్చేతైర్నామభిర్దివ్యై స్తూయతే వేదపారగై. వేదపారగులైన వారు ఈ నామములతో నర్మదాని స్తోత్రం చేస్తుంటారు. పురాణజ్ఞైర్మహాభాగై రాజ్యపై సోమపైస్తథ. ఇక్కడ ఆజ్యపై సోమపై, ఆజ్యపులు సోమపులు అంటే పితృదేవతని అర్థం. అటువంటి వారు. అదేవిధంగా పురాణజ్ఞులు, యజ్ఞశాస్త్రవేత్తలు, వేదవేత్తలు వీరందరూ కూడా నర్మదా నదిని ఆశ్రయిస్తారు. ఈ నామాలతో స్తుతిస్తూ ఉంటారు. ఇటువంటి దివ్యమైన నామములు ఎల్లవేళలా ఎవరు పఠిస్తారో ముఖ్యంగా ప్రాతకాలంలో వారు ధన్యులు సుమా. ఏ నరాహ కీర్తయిష్యంతి భక్త్యా శృణ్వంతి ఏపి చ ప్రాతరుత్థాయ నామాని దశపంచ చ భారత తే నరాహ సకలం పుణ్యం లభిష్యంతి.
అవగాహజం. ఈ నామములు 15 విన్నా చదివినప్పటికి కూడా నర్మదా నదిలో స్నానం చేసిన ఫలం లభిస్తుంది అని చెప్తున్నారు. అటువంటి దివ్యమైన నామములు విని మనం ధన్యులమయ్యాం. అంత పవిత్రమైనటువంటి నామములు. వాయోహ సకాశచ్చ మయా తేనాపి. మొదట నేను చూసిన కల్పం మాయూరం ప్రథమం తాత కౌర్మ్యంచ దదనంతరం. వరుసగా తాను చూసిన 7 కల్పాల పేర్లు చెప్తున్నాడు. అంటే ఇన్ని కల్పాల పేర్లు మనకు తెలియదు, ఒక శ్వేతవరాహ కల్పం అనుకుంటున్నాం. ఎన్ని కల్పాలు ఉన్నాయో చూడండి. మొదట మయూర కల్పం, మయూర కల్పం లేదా మాయూర కల్పం. రెండవది కౌర్మ కల్పం, పురకల్పం, కౌశిక కల్పం, మత్స్యకల్పం, ద్విరద కల్పం, వరాహ కల్పం. ఇందులో ఇప్పుడు మాట్లాడుతున్నది వరాహ కల్పం. ఇందులో మాట్లాడుతున్నది సప్తకల్పములు. ఈ తర్వాత వచ్చే కల్పములు అంటే ఇప్పుడు మనం ఉన్నది 7వ కల్పం. ఆ కల్పంలో వైష్ణవ కల్పం, న్యగ్రోధ కల్పం, ఔత్తమ కల్పం, సాకాంక్ష కల్పం, పాద్మకల్పం, తామసకల్పం, సంవర్తకల్పం, ఉదవర్త కల్పం. దీన్ని బట్టి ఆశ్చర్యకరమైన అనంత కాల గణన నామములతో సహా ఋషులు చేశారంటే ఆ జ్ఞానం అందుకోవడానికి ఇప్పటి విజ్ఞానానికి ఎంతకాలం పడుతుందో మనకు తెలియదు. కనుక అజ్ఞానంతో అవి లేవనే కంటే వాటి పరిశీలించే ప్రయత్నం చేయాలి, లేకపోతే విశ్వసించే పనైనా పెట్టుకోవాలి. ఇక్కడ మొత్తాన్ని కల్పములు పేర్లు చెప్పాడు. ఇందులో మాయూర కల్పం అది ప్రథమతః. ఆ కల్పం నాటికి అతను చూపిస్తున్నాడు. ఆ మయూర కల్పం ఎలా వచ్చినది అంటే ఆ సృష్టికి పూర్వస్థితిలో, అంటే సృష్టికి పూర్వం ప్రళయమే, అంటే అంతకుముందు సృష్టి లయమైపోయింది, మొత్తం ఏకారణమైనది. తర్వాత సృష్టి చేయాలని సంకల్పం కలిగినప్పుడు ఆ పరమేశ్వరుడు ముందుగా వ్యక్తమవుతాడు. సచ ఓంకారమయోతీతో గాయత్రీ మసురద్విజ. ఓంకారమయుడుగా పరమేశ్వరుడు ఉంటాడు. దాని నుంచి గాయత్రి ఉత్పన్నమైంది. ఆ గాయత్రితో కలిసి విహరిస్తున్నాడు ఆయన. ఆ విహరించే పురుషుడినే విరాట్ పురుషుడు అంటారు. స్వదేహాదసృజద్విశ్వం, ఆయన తన దేహం నుంచి పంచభూతాత్మకమైన జగత్తునంతటినీ వ్యక్తపరిచాడు. అలాంటి పరమేశ్వరుడు ఉమయాసక రుద్రస్య క్రీడతశ్చార్ణవీకృత, ఉమాసమేతుడైన ఆ శివుడు ఆనందంగా విహరిస్తూ ఉమాదేవిని తన ఒంటి యందు పెట్టుకుని తపస్సును ఆచరిస్తున్నాడు. ఆ ఉమాదేవి యొక్క కలయికతో తపస్సును ఆచరిస్తూ ఉండగా ఆయన నుంచి వచ్చినటువంటి తపోజనిత స్వేదము నుంచి ఒక నది, ఆ నది యొక్క కాంత ఏర్పడ్డారు. ఆ కాంత ఎంత దివ్యంగా ఉన్నదంటే ఆడ తర్వాత ఏర్పడిన దేవతలు ఆమెను చూసి మోహితులైపోయారు. ఆ దేవతలు, తర్వాత వచ్చిన అసురులు, వీరందరూ కూడా ఆ కాంతను చూసి మోహితులై ఆమెను ఎలాగైనా చేపట్టాలి అని ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడు శివుడు చెప్పాడు, మీరు ఎవరు బలవంతులో ఎవరు సమర్థులో వారికి లభిస్తుంది ఆ కన్య అన్నారు. ప్రతివారు కూడా తామే బలవంతులు అనుకుంటూ వెళుతూ ఉన్నారు వెనకాల. కానీ వాళ్ళు వెళుతూ ఉండగా ఆమె దూరం వెళ్ళిపోతుంది, వారికి అందరంతో దూరం వెళ్ళిపోతుంది. అయ్యో వెళ్ళిపోయింది దూరం అనుకుంటే వాడి దగ్గరే కనబడుతుంది, దగ్గరుంది కదా అని పట్టుకోపోతే అందట్లేదు. అలాగే అన్ని వైపులా కనబడుతూ నవ్వుతోంది ఆమె.
వీళ్ళు పట్టుకుందామని వెళ్ళడం, ఆమె మళ్ళీ అంతర్ధానమై మరొక చోట కనబడడం, ఆవిడికి నవ్వొచ్చింది. అది చూస్తున్న శివపార్వతులకి ఆ మాయకు లొంగని వాళ్ళు ఎవరంటే శివుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు లొంగలేదు. వాళ్ళు ఎవరంటే ప్రమదగణాలు, వాళ్ళ మాయకు లొంగలేదు. వాళ్ళు ఏం చేశారంటే శివపార్వతులు నవ్వుతున్నట్టు చూసి వాళ్ళు తాళములు వేస్తూ వాళ్ళు నవ్వుతూ నాట్యం చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు అన్ని హాసములు మొత్తం అక్కడ ప్రవర్తిస్తున్నాయి. ఒకటి శివపార్వతుల నవ్వు, అది చూసిన ప్రమదగణములు గణాస్తాళ తాళక సంపాతై నృత్యంచిత ముదాన్వితాహ, వాడు తాళములు వేస్తూ ఆనందంగా నవ్వుతూ నాట్యం చేస్తున్నారు. సహోమయా తతో దేవో జహాస ఉచ్చై పునః పునః, అక్కడ శివుడు పార్వతీ సహితంగా నవ్వుతున్నాడు. కొంతసేపటికి వాళ్ళు సిగ్గుతో తల వంచుకున్నారు వాళ్ళు దేవతలందరూ కూడా. అప్పుడు పరమేశ్వరుడు చూసి, నర్మము అనే మాటకు అనేక అర్థములు ఉన్నాయి. నర్మం అనేది ఒక వచనం ఉంది, నర్మగర్భంగా మాట్లాడాడు అంటూ ఉంటాం లోకల్లో. నర్మము అంటే పరిహాసము, మేలమాడుట అని అర్థం ఉన్నది ఇక్కడ. ఇక్కడ దేవతలందరూ పరిహసింపబడ్డారు. అలా వారందరినీ పరిహసింపజేసింది. అది చూసి శివుడు నవ్వాడు, narmada కూడా నవ్వింది, నవ్వుతూ వచ్చింది. కానీ నర్మం అంటే నవ్వు అని అర్థం, పరిహాసము మేళం అని అర్థం. కానీ దేవతలందరితో ఆవిడ ఒక విధంగా పరిహసింపజేసింది. తర్వాత శివుడు వాళ్ళు నవ్వేటట్లుగా ఆవిడ అక్కడ చక్కగా ప్రవర్తించింది, తాను నవ్వినది. ఇలా నవ్వించి తాను నవ్వుతూ వీళ్ళ నవ్వుల పాలు చేసింది, నవ్వి నవ్వించి నవ్వుల పాలు చేసింది. అందుకు ఈ విధమైన నర్మమును ఇచ్చినది కనుక నర్మదా అనే పేరునిచ్చాడు శివుడు అన్నారు ఇక్కడ. అదే నర్మదా తేన చోక్తేయం, నర్మదా ఎందుకు పిలిచారంటే స్వరూపమాస్థితో దేవా ప్రాప హాస్యం యతో భువి నర్మదా తేన చోక్తేయం సుశీతల జలా శివ. ఎందుకు నర్మదా అని పేరు వచ్చిన సుమా అన్నారు ఇక్కడ. అంటే దేవతలు కూడా నవ్వుల పాలయ్యేటట్లు చేసినది, పరమేశ్వరుని నవ్వింపజేసినది, తాను నవ్వుతున్నది, కానీ నవ్వునిచ్చినది అని అర్థం. అలాగే నమృత అనే ఒక పురాణ ప్రకారంగా ఒక నిర్వచనాన్ని చెప్పారు ఇక్కడ. నమృత నర్మదా అని చెప్పారు. నర్మదలో ఏ శబ్దములు ఉన్నాయో నమృత అనే దానిలో అవి కనబడతాయి. కానీ నర్మదా అనే పేరులో ఇది పురాణముల యొక్క పదములకు అర్థం చెప్పే తీరు వేరండి, అదొక మంత్రభాష. అవి మళ్ళీ నిఘంటువుల ప్రకారం సాహిత్యం ప్రకారం చెప్పడానికి లేదు. సాహిత్యం ప్రకారం అయితే నర్మను ఇచ్చినది నర్మదా అనగా పరిహసింపజేసినది అని అర్థం ఇక్కడ. ఇప్పుడు మరొక అర్థంలో నమృత నర్మదా అన్నారు. ఈ విధంగా ఈ తల్లి నర్మదా నది అని పేరు పొందింది సుమా. తతస్స వృక్షశైలేంద్ర ఫేన పుంజాట్టహాసిని వివేశ నర్మదాదేవి. పైగా వృక్షశైల పర్వతం నుంచి అది ఉద్భవించింది. అదే మనం ప్రస్తుతం అమర్కంటక్ అంటున్నటువంటి చోటు. అక్కడి నుంచి ఉద్భవించి వచ్చేటప్పుడు ఆ నురగలతో వచ్చింది. ఆ నురగలు నవ్వుతున్నట్లుందిట, కనుక నవ్వుతూ వస్తున్నట్టుగా గోచరిస్తుంది. అందుకే ఫేన పుంజ అట్టహాసిని వివేశ నర్మదాదేవి సముద్రం సరితాంపతిం. అలాంటి నర్మదా నదికి సర్వభూతపతి అయినటువంటి పరమేశ్వరుడు మహార్ణవాయ దేవేశ దదౌ. శివుడు ఈ నర్మదా నదిని సముద్రుణ్ణి పిలిచి నువ్వు స్వీకరించు అని సముద్రుడికి ఇచ్చాడు అన్నారు ఇక్కడ. ఈ విధంగా సముద్రుణ్ణే పతిగా పొందినది ఆమె. ఇది నర్మద యొక్క గాథ. నర్మదా అనే పేరు ఎలా వచ్చిందో ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ మయూర కల్పం అనేది అద్భుతమైనటువంటి వృత్తాంతం. కల్పముల పేర్లు ఎలా వస్తుందంటే, పరమేశ్వరుడు ఏ రూపముతో సృష్టిని వ్యక్తపరుస్తాడో ఆ రూపంతో కల్పం వ్యవహరింపబడుతుంది. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క రూపంతో సృష్టిని వ్యక్తపరుస్తాడు. ఇప్పుడున్న కల్పం శ్వేతవరాహ రూపంతో తనలో లీనమైనటువంటి సృష్టిని తిరిగి వ్యక్తపరిచాడు కనుక శ్వేతవరాహ కల్పం. మయూర కల్పం గురించి చెప్తూ భగవన్ నీలలోహిత, నీలలోహిత శబ్దం చక్కగా వాడారు. నీలకంఠ అనే మాట, నీలలోహిత అనే శబ్దం అటు నెమలికి కూడా వర్తిస్తుంది. అది నీలలోహితుడు శివుడి పేరు. ఆ నీలలోహితుడు ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టిని వ్యక్తపరిచినప్పుడు ఎంత అద్భుతంగా చేస్తున్నాడు అంటే, ఆయన ఒక్కసారి ఒక నెమలి రూపం ధరించి, ఏవముక్తో మహాదేవ, మహాదేవుడు నెమలి రూపం ధరించి తన పక్షాత్ తన యొక్క అద్భుతమైన పురిని విప్పాడు. ఆ పురిని విప్పు కదిలించగానే కొంతసేపటి పురివిప్పు నాట్యం చేయగానే పురు నుంచి ఆ నెమలి పింఛములు కింద పడతాయి. అవన్నీ ఎక్కడున్నాయి అంతవరకు? ఆ నెమలి తోకలో ఉన్నాయి, అది ముడుచుకుని ఉన్నాయి వ్యక్తం కాకుండా. నెమలి ఒక్కసారి విచ్చుకుని అవన్నీ వ్యక్తం చేసింది. ఆ వ్యక్తపరచగానే కొంతసేపటికి అందు నుంచి రాలిపడుతున్నాయి. తన యందు ఉన్నవే వ్యక్తపరిచింది ఇక్కడ. అలాగే సృష్టినంతటి తన లీనం చేసుకున్నాడు తోకలో పింఛమునిచ్చినట్లు. సృష్టి ఆరంభంలో సృష్టిని వ్యక్తపరిచాడు పింఛం పురి చేసినట్లు. అలా పరమేశ్వరుడు మయూర రూపంతో సృష్టిని ప్రారంభించాడు గనక దాని పేరు మయూర కల్పము అని పేరు వచ్చినది. ఆ మయూర కల్పం నాడు దివ్యమైనటువంటి ఈ భవ్యమైన నర్మదా అనేది ఉత్పన్నం ఈ విధంగా జరిగింది సుమా. దీనికి అనేక పేర్లున్నాయి. ఇది కృపాంకరోతి, ఇది దయను చూపిస్తుంది. ఇది దయ చూపించేటువంటి నది గనక దీని కృప అని పేరు. కృత అని కృప అని రెండు పేర్లున్నాయి. కృపాంకరోతి సా యస్మాల్ లోకానాం అభయప్రద సంసారార్ణవ మగ్నానాం తేన చైషా కృపా స్మృత. సంసార సముద్రంలో మగ్నులైన వారిని ఇది దయతో ఉద్ధరిస్తుంది కనుక దీని పేరే దయ అని పేరు. కృప అంటే దయ అని అర్థం. నర్మదకు మరొక పేరు కృప, అంటే దయాస్వరూపుడి అని స్పష్టంగా మనకు కనబడుతుంది. అంతేకాదు, నదులు కేవలం నీళ్లు కావు, అవి దేవతలు. ఇది మరువరాదు. అందుకే మన నదులకు హారతలిస్తాం, పూజలు చేస్తాం. నేటికి స్నానాదులకు వెళ్ళినప్పుడు వాటికి వారి వారి విధానాల్లో పుష్పములు కుసుమాలు సమర్పిస్తారు. అదే ప్రారంభంలో కూడా శ్లోకవర్ణన చేసినప్పుడు ఋషులు చేసిన పువ్వులన్నీ కూడా ఆ ఒడ్డుకు చేరి అక్కడున్న చెట్లను ఆశ్రయించేట, ఒడ్డునున్న చెట్ల దగ్గరికి వెళ్ళేట. అలా ఉన్నది నర్మదా అని వర్ణించారు. అంటే ఈ విధంగా నదులను పూజించడం మన యొక్క సంప్రదాయం. రామాయణంలో సీతమ్మ కూడా గంగని యముని పూజించడం, మొక్కులు మొక్కుకోవడం కనబడుతుంది. మహాభారతంలో చెప్పనే అక్కర్లేదు.
అంటే పురాణం హృదయమే అక్కడ కూడా గోచరిస్తున్నది. వేదముల్లో కూడా విశ్వామిత్రుడు ఒకసారి పడవని దాటుతూ నదిని స్తోత్రం చేయడం కనబడుతుంది ఇక్కడ. అంటే వేదముల యందు కూడా నది స్తోత్రములు ఇత్యాదులు గోచరిస్తున్నాయి. అలాంటిది ఈ నదుల్ని ఆ విధంగా పవిత్రమైన నామాలతో ఆ 15 నామముల యొక్క విశేషము ఇక్కడ చెప్తూ ఉంటాడు. అందులో రేవా అనే పేరు ఎందుకు వచ్చిందో ఇక్కడ చెప్తున్నాడు. భిత్వా శైలంచ విపులం ప్రయాతి ఏవం మహార్ణవం భ్రామయంతి దిశా సర్వ రవేణ మహతాపురా. ఆ పర్వతాన్ని ఛేదించుకు వస్తూ రవేణ అంటే గొప్ప రవము చేస్తూ వచ్చినది సముద్రంలో లీనమవుతూ, పైగా అన్ని చోట్ల ఆక్రమించుకుంటూ పెద్ద రవముతో వచ్చింది కనుక, రవముతో వచ్చింది కనుక రేవా అని పేరు దీనికి వచ్చినది అన్నారు ఇక్కడ. పలావయంతి విరాజంతి తేన రేవా ఇతి స్మృత భ్రామయంతి దిశా సర్వ రవేణ మహతాపురా. ఈ విధంగా రేవా అనే పేరు కూడా వచ్చింది సుమా. ఇలాగ రేవా, narmada, కృప, ఇక మహార్ణవ అని పేరు దీనికి. మహార్ణవం అంటే ఓ పెద్ద నది, ఇది చూడ్డానికి సముద్రంలో కనబడుతుంది. అది వెళ్ళి సముద్రంలో కలిసిపోతూ ఉన్న దృశ్యం చూసి ఇదే మహాసముద్రంలో ఉన్నది మహార్ణవ అని దేవతలు సిద్ధులు కూడా స్తుతించారు దీన్ని. అలాగే దీని మందాకిని అనే పేరు ఎందుకు వచ్చిందంటే కల్పవృక్షములన్నిటి కలుపుకుని వస్తుంది. ఎప్పుడైతే ఆ వృక్ష సంతతి ఎక్కువ కలిసిపోయిందో దాని గమనంలో మందత్వం ఏర్పడింది. ఆ మందగమనం చేస్తూ వస్తుంది కనుక దీనికి మందాకిని అని పేరు వచ్చింది సుమా. కల్పవృక్ష సమాకీర్ణ రోహీతక సమాకుల వహచ్చేషాచ మందేన తేన మందాకిని స్మృత అంటూ మందాకిని అని పేరు చెప్పారు. అదేవిధంగా త్రిశూలం మీద పడి బిందువులుగా చిందినప్పుడు ఎర్రని కాంతులు, ఎందుకు త్రిశూలం ఎర్రని నిప్పురవ్వలు వెజ్జల్లుతుంటుంది, దాని మీద పడి వచ్చినప్పుడు ఇది ఎర్రని కాంతులతో కనబడింది కనుక దీని శోణా నది అని పేరు వచ్చిన సుమా. పైగా దీనిలో కొన్ని చోట్ల చంద్రకిరణముల వలె, కొన్ని చోట్ల సూర్యకిరణముల వలె కూడా ప్రకాశిస్తుంది. అంటే సూర్యకిరణముల వంటి తాపము ఉంది, చంద్రకిరణముల వంటి చల్లదనము దీనికి ఉన్నది ఇక్కడ. అటువంటి పవిత్రమైన ఇది అటు సూర్యకిరణ లక్షణములు చంద్రకిరణ లక్షణములు కలిగింది కనుక కిరణములకు కరములు అని పేర్లు. అందుకే ఆ కరముల వలె ప్రకాశిస్తుంది కనుక కరభ అని పేరు కూడా దీనికి సుమా. కరై రిందుకర ప్రక్షై సూర్యరశ్మి సమప్రభ క్షరంతి మోదతే విశ్వం కరభా తేన చోచ్యతే. అది సూర్యకిరణములు ఎలాగైతే భూమిలో ఉన్న జలాలన్నిటి లాగుతాయో అలా పాపాన్ని తీసేస్తుంది సూర్యకిరణముల వల్లనే. అదేవిధంగా చంద్రకిరణముల వలె ఒక ప్రశాంతతని, సమాశ్వాసాన్ని అంటే ఒక ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కనుక చంద్రకిరణముల వలె ఉన్నాయి కనుక సూర్యకర చంద్రకరముల వలె ప్రకాశిస్తుంది కనుక కరభ అని పేరు. పైగా ఎల్లవేళ ఇది అత్యంత నిర్మలముగా ఉంటుంది. నిర్మల జలం, నిర్మలం అంటే జలమే అసలు నిర్మలం, దానికి తోడు మాలిన్యములంటే పాపములు.
పాపములనేవి దానికి లేవు, ఆశ్రయించిన వారికి లేకుండా చేస్తుంది కనుక దీన్ని విమల అనే పేరు కూడా చెప్పబడుతుంది సుమా. పైగా రంజనాత్ రంజన, దీనికి రంజన అని పేరున్నది. ఎందుకంటే అందరిని రంజింపజేస్తున్నది. రంజింపజేయుట అంటే ఆనందింపజేయుట అని అర్థం. దుఃఖముల్ని పాపముల్ని పోగొట్టి ఆనందింపజేస్తోంది కనుక దీనికి రంజన అనే పేరు కూడా గోచరిస్తోంది సుమా అంటూ రంజన శబ్దం ఇక్కడ తెలియజేస్తూ అమ్మవారికి ఉన్న నామాల్లో మరికొన్ని విశేషములు చెప్తున్నారు ఇక్కడ. అలాంటి నర్మదా తీరముల యందు మునులు అనేక మంది ఆశ్రయించుకుని పరమేశ్వరుని ఆరాధన చేస్తూ ఉంటారు. నర్మదా తీరమాశ్రిత్య మునయో రుద్రమావిశన్ ఏ నర్మదా తీరముపేత్య విప్రాహ శైవే వ్రతే యత్నముపప్రపన్నాః త్రికాలమంభః ప్రవిగాయ భక్త్యా దేవం సమభ్యర్చ్య శివం వ్రజంతి. త్రికాలములయందు నర్మదా నదిలో విధి విధానంగా స్నానాదులు ఆచరిస్తూ క్రతువులు చేస్తూ పరమేశ్వరుని ఆరాధన చేసి ధన్యులవుతుంటారు. ఇక్కడ ఈశ్వరారాధన శివారాధన ఎంత ముఖ్యమో నారాయణ ఆరాధన కూడా అంతే ముఖ్యము అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ వ్యాసుడు. ఆ శ్లోకముల్లో ధ్యానార్చనై జాప్య మహావ్రతైశ్చ నారాయణం వా సతతం స్మరంతి తే ధౌత పాండురపటాయవ రాజహంసాః సంసార సాగర జలస్య తరంతి పారం. ఎవరైతే నర్మదా నదీ తీరములయందు నారాయణుని ఎల్లవేళలా ఆరాధన చేస్తున్నారో వారు శుద్ధమైన రాజహంసల్లా మారిపోయి ఈ సంసార సముద్రం నుంచి ఎగిరి వెళ్ళిపోతారు సుమా అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే వాళ్ళు శుద్ధులై సిద్ధులవుతారని చెప్పడాన్ని అంత అందంగా చెప్తున్నారు. ఇక్కడ ఒక మాట అంటాడు వ్యాసుడు, సత్యం సత్యం పునఃసత్యం ఉక్షిప్య భుజముచ్యతే ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణ సదా. నేను మాటి మాటికి ముమ్మాళ్ళు సత్యం చెప్తున్నాను, చేతులెత్తి చెప్తున్నాను, నారాయణుడే ఎల్లవేళ ధ్యానించవలసిన వాడు, నారాయణుడే ఆరాధించవలసిన వాడు. అలాంటి నారాయణ ఆరాధన ఈ నర్మదా నదీ తీరంలో చేస్తే వాళ్ళు ధన్యులవుతారు. యోవాహరం పూజయతే జితాత్మా మాసంచ పక్షంచ వసన్నరేంద్ర రేవాం సమాశ్రిత్య మహానుభావ సదేవ దేవోత భవేత్ పినాకీ. నియమం పెట్టుకుని నర్మదా నదిని ఆశ్రయించాలి అన్నారు. నియమం అనగా పక్ష నియమము, మాస నియమము మొదలైనవి. అంటే 15 రోజులు కానీ మాసము కానీ నర్మదా నదీ తీరంలో ఉంటాను అని నిశ్చయించుకుని ఆ కాలమంతా అక్కడ సాధన చేస్తూ ఉండాలి. ముఖ్యంగా యుగం కలింఘోరమిమం య ఇచ్చేత్ ద్రష్టుం కదాచిన్ న పునర్ద్విజేంద్ర సరర్మదాతీరముపేత్య సర్వం సంపూజయేత్ సర్వ విముక్త సంగః. భీషణ కలియుగంలో ఈ నదిని ఆశ్రయించి తరించడం చాలా సులభము. ఇక్కడికి చేరినటువంటి వారు శివారాధన వల్ల తరిస్తారు. అయితే పురాణములందు చెప్తారు, నర్మదా నదికి వెళ్ళడం కానీ అక్కడ సేవించడం కానీ అంత తేలిగ్గా లభించదు, అనేకమైన విఘ్నాలు కలుగుతూ ఉంటాయంటూ పురాణములు ఎందు చెప్తూ ఉంటారు.
విఘ్నైరనేకై, అనేక రకాల విఘ్నాలు కూడా ఉంటాయి. అయితే నర్మదా నదికి చేరుకుంటే మాత్రం వాడిని ఏ విఘ్నములు బాధించలేవు అంటూ నర్మద యొక్క వైభవాన్ని అనేక రకాలుగా కీర్తిస్తూ ఆ నామములు ఎలా వచ్చాయో అంటూ కొన్ని రకాల పారాయణ స్తోత్రములు కూడా ఇస్తున్నారు. ఈ రోజున మనం ముఖ్యంగా పారాయణ చేసిన నామాలను అనుకున్నాం. ఆ నామాలు ఎప్పుడు విస్మరించకుండా పఠిస్తూ నర్మదా నది కృపకు పాత్రమవుతాం. అలాంటి నర్మదా నదికి సంబంధించినటువంటి స్తోత్రములు, గాథలు పుంఖాన పుంఖాలుగా ఈ రేవాఖండమునందు మాహాత్మ్య వర్ణన కింద చెప్పబడుతున్నాయి. ఇవన్నీ కూడా రుద్రముఖోద్గీతములు, అంటే సాక్షాత్ రుద్రుడు చెప్పినవే, అది పరంపరగా వచ్చినది అని మార్కండేయుడు తాను తపస్సు వల్ల పొందినటువంటి నర్మదా జ్ఞానాన్ని, తాను కనులారా ప్రళయకాలాల్లో చూసిన నర్మద యొక్క వైభవాన్ని అటు జ్ఞప్తి తెచ్చుకుంటూ ఇటు మననం చేసుకుంటూ తెలియజేస్తున్న యుధిష్ఠిరునితో, యుధిష్ఠిరుడు విని ధన్యుడవుతూ ఆ వింధ్యపర్వత శ్రేణి యందు తీర్థయాత్రా క్రమంలో ఆయన రేవా మహాత్మ్యాన్ని విని పరవశిస్తున్నాడు. అటువంటి దివ్యమైన నర్మదానికి నమస్కరిస్తూ స్వస్తి.